నమస్కారం. నా పేరు కల్లూరు పెంచలయ్య, యానాదుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని మరియు S C S T atrocity vigilance and monitoring committee మాజీ మెంబర్ని. ఈరోజు మీడియా మిత్రుల సమావేశం ఏర్పాటు చేసినటువంటి ఉద్దేశం ఒకటే, ఏదైతే మేము గిరిజన సంఘ నేను గిరిజన సంఘ రాష్ట్ర అధ్యక్షుడిగా ఏదైతే సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో nellore జిల్లాలో ఎంతమంది అవుట్సోర్సింగ్ ఉద్యోగులు పనిచేస్తున్నారు, ఎంతమంది కాంట్రాక్ట్ ఉద్యోగులు పనిచేస్తున్నారు, ఆ యొక్క నియామకంలో రూల్ ఆఫ్ రిజర్వేషన్ పాటించారా లేదా, ఎప్పుడు నోటిఫికేషన్ ఇచ్చారు, ఏ ప్రాతిపదికన ఉద్యోగాలను భర్తీ చేశారు, అందుకు సంబంధించినటువంటి వివరాలు ఇవ్వాలని చెప్పి నేను సోషల్ వెల్ఫేర్ కార్యాలయ డీడీ పౌర సమాచార అధికారిని RTI కింద సమాచారం కోరాను. నేను ఏదైతే పంతొమ్మిదో తేదీ సమాచారం కోరగా ఏదైతే ఐటీడీఏ మన సోషల్ వెల్ఫేర్ కార్యాలయం నుంచి నిన్న మధ్యాహ్నము ఏదైతే కార్యాలయ అధికారి ఫోన్ చేసి ఏదైతే మీరు RTI కింద పెట్టినటువంటి దరఖాస్తును డీడీ గారు చించివేశారు చించివేశారు అనే ఈ విషయాన్ని మీకు అధికారి నిన్న ఫోన్ చేసి ఏదైతే మీరు RTI కింద చేసినటువంటి దరఖాస్తును సోషల్ వెల్ఫేర్ డీడీ గారు చించివేశారు, ఆ యొక్క సమాచారాన్ని మీకు చెప్పమని చెప్పారు అని చెప్పి ఫోన్లో ఏదైతే సోషల్ వెల్ఫేర్ అధికారి మమ్మల్ని బెదిరించారు. దీనిని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఏదైతే మేము ఈ సందర్భంగా ఒకటే తెలియజేస్తున్నాం, ఏదైతే సమాచార సమాచార హక్కు చట్టం అనేది ఏదైతే పౌరుల యొక్క హక్కు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. ఎవరైనా, ఏ వ్యక్తి అయినా, ఏ అధికారినైనా సమాచార హక్కు చట్టం కింద సమాచారం కోరేటువంటి హక్కు ఏదైతే ఆ రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ పౌరులకు కల్పించింది. అయితే ఏదైతే సోషల్ వెల్ఫేర్ డీడీ ఈ యొక్క సమాచార హక్కు చట్టాన్ని పరిహాసం చేస్తూ ఏదైతే సమాచార హక్కు ఆ చట్టాన్ని ఉల్లంఘిస్తూ ఏదైతే RTI దరఖాస్తుదారులను బెదిరిస్తూ ఉన్నాడో దీనిని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఏదైతే సోషల్ వెల్ఫేర్ డీడీ బెదిరింపుల మీద, ఆయన కార్యాలయ అధికారి ద్వారా బెదిరింపుల మీద మేము ఏదైతే సమాచార హక్కు చట్టం గౌరవ కమిషనర్ గారికి ఫిర్యాదు చేయబోతా ఉన్నాం. అలాగే జిల్లా కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయబోతా ఉన్నాం. మేము ఈ సందర్భంగా ఒకటే తెలియజేస్తూ ఉన్నాం, సోషల్ వెల్ఫేర్ డీడీ గారికి, అయ్యా సోషల్ వెల్ఫేర్ డీడీ గారు, ఏదైతే సమాచార హక్కు చట్టం కింద ఎవరైనా ఎలాంటి సమాచారం అయినా కోరవచ్చు, మేము మీ వ్యక్తిగత సమాచారం కోరలేదు. ఏదైతే గిరిజన ఏదైతే సాంఘిక సంక్షేమ శాఖలో కాంట్రాక్ట్ కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగులను ఏ ప్రాతిపదికన తీసుకున్నారు, అందులో రూల్ ఆఫ్ రిజర్వేషన్ పాటించారా లేదా, SC ST BC మైనారిటీ వికలాంగులకు న్యాయం చేశారా లేదా అని చెప్పి మేము అడిగితే మీరు ఆ సమాచారం ఇవ్వకపోగా సమాచార హక్కు చట్టాన్ని పరిహాసం చేస్తూ ఏదైతే ఆ యొక్క దరఖాస్తును చించివేస్తూ చించివేసినటువంటి విషయాన్ని ఏ విధంగా చూడాలని చెప్పి మేము మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. మీరు ఏదైతే రాజ్యాంగ హక్కులను ఏదైతే పౌరులకు ఉన్నటువంటి హక్కులను ఉల్లంఘిస్తూ గిరిజనులను బెదిరిస్తూ ఉన్నారో ఇది సరైనది కాదు అని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. మేము ఒకటే అడుగుతూ ఉన్నాం, మేము మేము అడిగినటువంటి ఆర్టీఐలో మేము అడిగినటువంటి ఆర్టీఐలో ప్రజాహితం లేదా అని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. మేము మేము అడిగినటువంటి ఆర్టీఐలో ప్రజాహితం లేదా అని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ప్రజాహితం ఉన్నప్పుడు మీరు సమాచారం ఇవ్వాలి, సమాచారం ఇవ్వకపోగా బెదిరింపులు ఏంటిది? అందుకని మేము ఒకటి అడుగుతా ఉన్నాం, ఏదైతే ఆర్టీఐ కార్యకర్తలను ఆర్టీఐ అడిగినటువంటి మమ్మల్ని బెదిరిస్తున్నటువంటి సోషల్ వెల్ఫేర్ డీడీ మీద వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. అట్లా చర్యలు తీసుకోకపోతే దీని మీద ఒక భారీ నిరసన ర్యాలీ నిర్వహించడంతో పాటు ఏదైతే సమాచార హక్కు గౌరవ కమిషనర్ గారికి, అలాగే ఏదైతే మన హైకోర్టులో కూడా దీని మీద మేము రిట్ అయిపోతా ఉన్నామని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. మేము ఒకటే అడుగుతూ ఉన్నాం, ఏదైతే దాదాపు వందలాది మంది వందలాది ఉద్యోగాల నియామకానికి సంబంధించి ఎస్సీలకి ఇచ్చారా, ఎస్టీలకి ఇచ్చారా, రోస్టర్ పాటించారా లేదా, ఏ ప్రాతిపదికన ఇచ్చారు, నోటిఫికేషన్ ఇచ్చారా, దానికి ఫైనాన్స్ క్లియరెన్స్ ఉందా అనేటువంటి విషయాల్ని అడగటము తప్ప అని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అలాగే డీడీ గారిని కూడా అడుగుతూ ఉన్నాం, మీరు తప్పు చేయకపోతే మీరు తప్పు చేయకపోతే మీరు ప్రభుత్వం యొక్క జీవోలను పాటించకుండా దొడ్డిదారిన నియామకాలు చేపట్టకపోతే మేము అడిగినటువంటి సమాచారాన్ని ఇచ్చేందుకు మీకు భయం ఎందుకని అడుగుతా ఉన్నాం. మీకు భయం ఎందుకని అడుగుతా ఉన్నాం. మీరు ఏదైతే ఆర్టీఐ ప్రజ ఏదైతే సమాచార హక్కు చట్టాన్ని పరిహాసం చేస్తూ దరఖాస్తును చించివేయటం అంటే ఇది దుర్మార్గమైనటువంటి చర్య. దీని మీద ఎవరైతే దీనికి కారణమైనటువంటి సోషల్ వెల్ఫేర్ డీడీ మీద క్రిమినల్ కేసులు పెట్టాలని చెప్పి మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. మేము అడుగుతా ఉన్నాం, ఏదైతే ప్రభుత్వం ఉండేది, పాలకులు ఉండేది, అధికారులు ఉండేది ప్రజల కోసం, ప్రజా సంక్షేమం కోసం పనిచేయాలి తప్ప ఏదైతే ఆర్టీదారులను బెదిరించడము లేకపోతే నిబంధనలకు ఉల్లంఘ నిబంధనలకు వ్యతిరేకంగా చేపట్టిన నియామకాల గురించి ఆర్టీఐలు అయితే ఆర్టీఐలు అడిగితే ఇవ్వకుండా బెదిరించడం కాదు అని చెప్పి, సరైంది కాదు అని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఏదైతే కూడా మీకు కొంతమేర ఇప్పుడే వినిపిస్తామని కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.
మీద పెట్టారంట సార్, ఇది అవుట్ సోర్సింగ్ మీద.
అవునండి.
అదే చెప్పాడు, ఏం చెప్పాడంటే మీరు పెట్టిన వాట్సాప్ ఇది కాగితం చించేసి నా చేతికి ఇచ్చాడు సార్.
ఉమ్.
ఆ కాగితాలు
ఏమని?
మీరు పెట్టిన కాగితము చించేసి నాలుగు ముక్కలు చేసేసి నా చేతికి ఇచ్చాడు.
ఉమ్. దాన్ని నేనేం చేశాను?
ఆహా, ఇస్తూ ఏమంటున్నాడంటే మీ ఒక్క డిపార్ట్మెంటే దొరికింది, అన్ని డిపార్ట్మెంట్లు పెట్టాలి కదని నేను చెప్పాను.
ఆ.
నేను చెప్పండి అతనికి అని నేను చెప్పాడు సార్.
మీరు చెప్పేది కాదు, ఆయన ఫోన్ చేయమను. ఆయన పెద్ద ఐఏఎస్ కాదు ఆయన, లేకపోతే ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా కాదు ఆయన.
Sir sir అవును అవును అవును
నాకేంది ఆయన చెప్పేది? కాగితాలు పంపించమని చెప్పండి.
అదే
ఏమనుకున్నాడు అతను? బెదిరిస్తున్నాడు మమ్మల్ని?
సార్ సార్ నా సార్ నా మాట కూడా వినండి. ఆయన చెప్పమంటే
మీ ద్వారా మమ్మల్ని బెదిరిస్తున్నాడా? ఆర్టీఐ పెడితే బెదిరిస్తారా?
అదే అదే నేను బెదిరించడం కాదు సార్.
మరి మీరు ఎందుకు చేస్తే?
ధన్యవాదాలు. ఈరోజు సాంఘిక సంక్షేమ శాఖ అధికారుల పనితీరు సక్రమంగా లేదు. ఎందుకంటే మేము డివిఎంసీ మెంబర్గా ఉన్నప్పుడు, డివిఎంసీ మెంబర్ కమిటీగా ఉన్నప్పుడు మాకు జిల్లాలో జరిగే మూడు మూడు నెలలకు ఒకసారి రివ్యూలో మేము ప్రత్యేకంగా సాంఘిక సంక్షేమ శాఖ ఇచ్చినటువంటి గతంలో ఐదు సంవత్సరాల క్రితం నుంచి నోటిఫికేషన్ ఇచ్చింది. బ్యాక్లాగ్ పోస్టులకు సంబంధించిన విషయాన్ని మేము కూడా డిస్కస్ అక్కడ చర్చించడం జరిగింది. అయితే ఈ బ్యాక్లాగ్ పోస్టులు అన్నీ కూడా ఉంది. ఇక్కడ ఉన్నటువంటి దాదాపుగా మాకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఎలాంటి నోటిఫికేషన్ లేకుండా, పత్రికా ప్రకటన లేకుండా వందలాది ఉద్యోగాలని ఎలా రిక్రూట్ చేశారనే దాని మీద ఖచ్చితంగా మేము ప్రశ్నిస్తున్నాము. ఇదంతా కూడా ఎంతోమంది నిరుద్యోగస్తులు, S C, S T, B C, Muslim minority వర్గాలు కావచ్చు, అదేవిధంగా వికలాంగులు కావచ్చు, ఎక్స్ మిలిటరీ వారు కూడా ఇందులో రోస్టర్ పాయింట్లో పొందుపరుచుంటారు. అలాంటి రోస్టర్ పాయింట్ను ఫాలో కాకుండా, ఎలాంటి నిబంధనలను ఫాలో కాకుండా మీరు కనీసం సమాచార చట్టం కింద వచ్చేటువంటి నిబంధనలు కూడా మీరు తొక్కేయడం అనేది ఇది మేము పూర్తిగా తీవ్రంగా ఖండిస్తున్నాం. సమాచార చట్టం అనేది పౌరుల హక్కు. భారతదేశంలో సమాచార చట్టం రెండు వేల ఐదు అమల్లోకి వచ్చిన తర్వాత భారతదేశం అంతా కూడా అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో కూడా పబ్లిక్ బోర్డు పెట్టి ఇచ్చేటువంటి ప్రతి నోటిఫికేషన్ కూడా ఆ బోర్డులో పెట్టాలని చెప్పేసి చాలా స్పష్టంగా తెలియపరిచారు. ఇక్కడ పౌర సమాచార అధికారి సూపరింటెండెంట్ ఏదైతే సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో ఉన్నారో ముందస్తు సమాచారం అతని దగ్గరికి వెళ్తుంది. అతను డీడీ దించేశాడని ఒక సూపరింటెండెంట్ గారు లూకియా అనేటువంటి వ్యక్తి సమాచార హక్కు చట్టం దరఖాస్తుదారుని ఫోన్ చేసి ఆయన చించేశాడని ఈయన ఎలా అంటాడు? ఏ విధంగా చెప్తాడు? అప్లేట్ మొదటి అప్లేట్ అధికారి డీడీ గారు వస్తారు. సూపరింటెండెంట్గా మీరుంటూ మీరు ఎలా చెప్తారు? ఆయన చెప్తే మీరు చెప్తారా? ఆయన చించేస్తే మీరు చించేసి చెప్తారా? దీనికి ఖచ్చితంగా మీరు సమాధానం చెప్పాల్సిందే. జరిగినటువంటి అవకతవకల గురించి ఒక కలెక్టర్ గారు దీని మీద కమిటీ వేయాల్సిందే. దీని పూర్తి స్థాయిలో జరిగినటువంటి ఎంతోమంది బ్యాక్లాగ్ పోస్టులకి ఈరోజు వాళ్ళు వయోజన వయసు కూడా అయిపోతుంది, ఎదురు చూస్తున్నారు. ఇవన్నీ అవుట్సోర్సింగ్ కింద కాంట్రాక్ట్ కింద ఇచ్చేస్తే మేము చూస్తూ ఊరుకోము. జిల్లాలో ఉన్నటువంటి నిరుద్యోగస్తులందరినీ కూడా ఒక ఏకతాటిగా తీసుకొని వస్తాము. ఖచ్చితంగా దీని మీద భారీ స్థాయిలో మేము ఉద్యమాన్ని కూడా చేయబోతున్నాము.
హలో,
ఎక్కడా కూడా నిరుద్యోగస్తులకు అన్యాయం జరగకూడదు.
ఒక్క నిమిషం, మా పిల్లకాయలు పంపిస్తున్నారు, అట్ట లైన్లో ఉన్నాను. బయట ఉన్నారు మీరు?
బ్యాక్లాగ్ పోస్టులు ఏమైనా అని మేము మేము అడుగుతున్నాం ఈరోజు. మరి ఇక్కడ ఉన్నటువంటి అవుట్ సోర్సింగ్ ఎవరిచ్చారు, ఏ నోటిఫికేషన్ ద్వారా మీరు చేశారని కూడా మేము ఈరోజు డీడీ గారిని అడుగుతున్నాం.
ఆడ కాదు, యువతల పక్కన, యువతల యువతల పక్క.
డీడీ గారు సూటిగా అడుగుతున్నాం మేము, మీరు చట్టానికి లోబడి చేయండి. మీరు చట్టానికి లోబడి ఆర్టీ యాక్ట్ కమి ఆర్టీ యాక్ట్ అనేటువంటి ఒక దరఖాస్తుని మీరు చించడం అనేది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అంటే ఇది భారత రాజ్యాంగాన్ని అపహాసం చేసినట్టు విషయం. ఇది భారత రాజ్యాంగాన్ని నువ్వు అపహాసం చేయనాటికి మీరెంత, ఈ దేశంలో ఎంతోమంది ఐఏఎస్ ఐపీఎస్లు ఎంతోమంది మేధావులు ఉన్నారు, వాళ్ళందరికీ తెలియదు, నీకు ఒక్కడికి తెలుసా? నువ్వు ఎలా చించేశావు? ఖచ్చితంగా దీని మీద మీరు మాకు వివరణ ఇవ్వాల్సిందే. జిల్లాలో ఉన్నట్టు ప్రతి ఒక్క ఆర్టీ యాక్ట్ సంబంధించినటువంటి యూనిట్ యూనియన్ లీడర్లందరికీ కూడా మీరు ఈ సమాధానం చెప్పాల్సిన సందర్భం ఎంతైనా ఉందని చెప్పేసి ఈ మీడియా ముఖంగా వాళ్ళని.